జేబీ మిత్రులారా, ప్రవీణ్ పగడాల పాస్టర్ గారిని హత్య చేసినటువంటి ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ హిందుత్వ శక్తులను వెంటనే అరెస్ట్ చేసి ముందుగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ యొక్క హత్య చేసినటువంటి దుర్మార్గులను భారత రాజ్యాంగం ప్రకారం కల్పించిన హక్కులను, మత స్వాతంత్రపు హక్కు, మతం ప్రచారం చేసుకునే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది. దానిని చెప్పుకుంటూ ఆ యొక్క హిందూ మతంలో ఉన్నటువంటి వాక్యాలను ప్రవీణ్ పగడాల గారు విడమర్చి చెప్పడాన్ని జీర్ణించుకోలేని రాధాకృష్ణ అనేటువంటి ఎవరైతే అతన్ని చంపుతానని బెదిరించారో వారి మీద వెంటనే వారిని అరెస్ట్ చేసి, ఆ దుండగులని అరెస్ట్ చేసి వారికి ఉరిశిక్ష వేయాల్సిందిగా బహుజన సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం కల్పించినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం హిందువులు, ముస్లింలు, బౌద్ధులు, క్రైస్తవులు ఎవరైనా మత ప్రచారం చేసుకోవచ్చు, అంతవరకు బాగానే ఉంది. కానీ హత్య చేయడం అనేది దుర్మార్గమైన చర్య. దీన్ని బహుజన సమాజ్ పార్టీగా ఖండిస్తున్నాము. మరియు వెంటనే నిందితులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డ్రామాలు ఆడకుండా, TDP Congress party, Telangana Congress party, TDP Nara Chandrababu Naidu డ్రామాలు ఆడకుండా సిబిఐ ఎంక్వైరీ చేసి ఆ యొక్క మృతులకు కఠినంగా శిక్షించాల్సిందిగా మేము కోరుతున్నాము. లేని యెడల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.